నమస్తే, welcome to People Media Point. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామంటే ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర ఉన్నాం.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా?
అరే గణేష్ ఉత్సవాలు ఇంకా చాలా టైం ఉంది కదా, మరి ఇప్పుడు ఎందుకున్నారు అని మీకు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కట్టె పూజ అయింది. కట్టె పూజ తర్వాత గణేషుని యొక్క మహోత్సవాలు ఏ విధంగా స్టార్ట్ చేస్తారు? నిజానికి అంత పెద్ద విగ్రహము దాదాపు 70 అడుగుల నుంచి ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణేషుని యొక్క విగ్రహము వేరే ప్రదేశం నుంచి ఇక్కడికి వస్తుందా, లేదంటే ఇక్కడనే ప్రతిష్ఠిస్తారా? ఆ ప్రతిష్ఠించేటువంటి ఆ యొక్క శిల్పి ఎవరు? అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ గణేష్ మండపం సంబంధించిన చైర్మన్ గారు ఎవరు? అసలు ఇక్కడ పూజలు ఏ విధంగా జరుగుతాయి? ఒక్కసారి ఇక్కడ చైర్మన్ సందీప్ రాజ్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి ఆయనను అడిగి మరిన్ని విశేషాలు అయితే తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్తే.
అన్న మంచిగా ఉన్నారా
అంత బాగుంది.
అన్న? ఇది ఇప్పుడు మనమైతే గణేష్ దగ్గర గణేష్ ఉత్సవ కమిటీ దగ్గర ఉన్నాము. సో కట్టె పూజ కూడా జరిగింది కదా, సో మరి కట్టె పూజ జరిగింది, ఇప్పటి నుంచి ఎట్లా ఉండబోతుంది?
ఖైరతాబాద్ అనగానే వినాయక చవితి గుర్తొస్తుంది అందరికీ. ఈ వినాయకుడు ఇక్కడ 1954లో ఒక అడుగుతో మొదలు పెట్టినాము. ఇక్కడ స్వర్గీయ శంకరయ్య గారు ఈ కార్పొరేటర్ ఉండే స్వాతంత్ర సమరయోధుడు ఉండే, ఆయన ఒక అడుగుతో మొదలుపెట్టి ఖైరతాబాద్లో అడుగు పెంచుతూ పెంచుతూ మనము 70 అడుగుల వినాయకుడు గత సంవత్సరం చేసినాము. ఈ సంవత్సరము కర్రపూజ నిన్న 6వ తారీఖు నాడు నిర్జల ఏకాదశి అనే ఒక పండుగ వస్తుంది. ఏకాదశి రోజు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నిర్జల ఏకాదశి రోజు కర్ర పూజ కార్యక్రమం జరుపుతున్నాము. రేపు ఎల్లుండి మేము అక్కడ నర్సాపురం నుండి వెళ్తాము. వెళ్ళిన తర్వాత అక్కడ నర్సాపురం నుండి కర్రలు, సర్వే కర్రలు వస్తాయి. సర్వే కర్రలు వచ్చిన తర్వాత ఆదిలాబాద్ నుండి వాళ్ళు వర్కర్స్ వస్తారు. నర్సయ్య వాళ్ళ టీము వాళ్ళ షెడ్ కార్యక్రమం జరుగుతుంది. మరి విశాఖపట్నం నుండి నాగబాబు వాళ్ళ టీము వచ్చి వెల్డింగ్ పనులు స్టార్ట్ చేస్తారు. అట్లా దాదాపు 3 నెలలు సమయం పడుతుంది. ఈ సంవత్సరం కూడా 3 నెలల ముందు ఈ వినాయకుడు తయారు చేస్తాము. ఈ సంవత్సరం ముందుగానే ఫస్ట్ టైం మనం 70 ఏళ్ళ చరిత్రలో ఫస్ట్ టైం మనం వినాయకుడిని విశ్వరూప మహాశక్తి గణపతిని అయితే ముందే రిలీజ్ చేసినాము ఈ సంవత్సరం అని చెప్తున్నాను. వినాయక చవితి 25వ తారీఖు ఆగస్టు రోజు ఉంది. 25వ తేదీ రోజు 25వ తేదీ కళ్ళతో సహా మన భక్తులు ఇక్కడ అన్ని విధాలుగా ఏర్పాటు చేసి భక్తుల దర్శనానికి మేము మొదలు.
సో అదే విధంగా ఈ యొక్క మహాగణపతి యొక్క మహోత్సవం జరిగేటప్పుడు ఇక్కడికి భక్తులు చాలా మంది వస్తారు కదా. సో మునుపటి కంటే ఇప్పుడు భక్తులు వచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
చాలా పెద్ద ఎత్తున మేము అనుకునేది ఏంటంటే గత సంవత్సరం కన్నా డబల్ వస్తుందని మేము అనుకున్నాము. దాని గురించి కూడా ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతో సహకారం, మరి బస్తీ ప్రజలు, మా ఎమ్మెల్యే గారు దానం నాగేందర్ గారు వారి సహకారం ఎంతో ఉంటుంది.